హలో, నమస్కారం. నా పేరు జనార్దన్ రెడ్డి, చింతల చెరువు. సరదాగా మాట్లాడుకుందామా, సీరియస్గా మాట్లాడుకుందామా, పిసి అని చెప్పి వదిలేసుకుందామా? ఆతృత పడకండి, మీ సమయం ఏమీ వృధా కాదు. సరే, ఒక నిమిషం క్లోజ్గా మాట్లాడుకుందాం. ఆతృత పడకండి, మీకు చెప్పాల్సిన విషయం తప్పనిసరి చెబుతా. ఇదిగో నేను సబ్స్క్రైబ్ చేయండి అని అడగను. ఏమండి, ఛానల్ని జీవితంలో సబ్స్క్రైబ్ చేయాల్సింది ఒక్కసారే. ఎన్నిసార్లు చేసుకుంటారు? మరి ప్రతి వీడియోలో అడగటం ఏంటి? యూట్యూబ్ మేకర్ అంటే ఎలా కనిపిస్తున్నారు? అడగం. ప్రేమతో చూడండి, మంచి మెసేజ్ పెట్టండి వీలైతే. సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబర్ మళ్ళీ పోతారు, అందుకని సర్ప్రైజ్ అడగకూడదండి. ఇది మీకు ఒక టిప్, నోట్ the point. సరే, మ్యాటర్లోకి వెళ్దాం. మొనటైజేషన్, రీమోనటైజేషన్. ఒకరోజు నా కలల తలుపు మూసుకుపోయింది. అది మోనటైజేషన్ అనే అందాల తలుపు. మోనటైజేషన్ పోయింది. చీకటి తెర దిగి, కానీ ప్రతి చీకటిలో ఉదయాన్నే మోసుకొచ్చే కిరణం దాగి ఉంటుంది. అది ఆశాకిరణం కాదు, ప్రకృతి ప్రవృత్తికి ఆకృతి. ఆ రోజు నాకు మోనటైజేషన్ ఆగిపోయింది అని మెయిల్ వచ్చింది. ఒక క్షణం మనసు ఖాళీ అయ్యింది. కానీ ఆ ఖాళీ లోపలే ఒక శబ్దం, ఇది ముగింపు కాదు అని మనస్సాక్షి చెప్పిన భరోసా నాకు దృఢ సంకల్పానికి దోహదపడింది. ఒక సంవత్సరం క్రితం నా ఛానల్లో మోనటైజేషన్ బ్లాక్ అయింది. అప్లై చేసుకో అనే ఆప్షన్ ఇచ్చారు. దానికి రూల్స్ ఉన్నాయి. మూడు నెలలకు ఒకసారి అప్లై చేసుకునే పద్ధతి ఉంది. అది కొంత ఆశని, ఉత్సాహాన్ని ఇవ్వనే ఇచ్చింది. మూడు మూడు నెలల తర్వాత అప్లై చేశా, రిజెక్ట్ అయింది. రెండోసారి మళ్ళీ మూడు నెలల తర్వాత ఆ ఛాన్స్ని కూడా ఉపయోగించి అప్లై చేశా, అది రిజెక్ట్ అయింది. ప్రతిసారి రిజెక్ట్ అయినప్పుడు దూరంలో కనిపించే నీటి బొట్టు దగ్గరికి వెళ్ళాక మిరాజ్ అని తెలిసినట్టుగా ఉంది. అది ఎడారి ప్రయాణం, దిశ లేకుండా నడక. అవిగో కనిపిస్తున్నాయి ఆకాశపు రంగుల్లో మంచినీరు.
దాహం వేస్తుంది, దగ్గరికి వెళ్ళి తీరా చూస్తే అది ఓయాసిస్. దిశకు దిక్కు లేదు, ఆశకు ఆసరా లేదు, అంతా అయోమయంగా ఉంది. రాత్రి నిద్రలో కూడా ఒకే ప్రశ్న, ఎందుకు పోయింది? ఎందుకంటే నేను తప్పు చేశానేమో. ఎవరి తప్పును వాళ్ళు తెలుసుకోరు, మనసు కప్పివేయబడుతుంది. కాస్త తెలిసినా తెలియనట్టుగా మిన్నగా ఉంటుంది మనసు. సత్యం వాస్తవమైనది. తప్పు తెలుసుకుంటానికి సమయం పడుతుంది. అప్పటికి చాలా కాలం గడిచిపోయింది. ఒకసారి అప్లై చేశా, రాలే. రెండోసారి అప్లై చేశా, రాలే. గూగుల్ అందరికీ సహాయం చేస్తుంది, చాలామందికి మేలు కలుగుతుంది. ఇవాళ గూగుల్ లేకుండా జీవనం లేదు. మరి యూట్యూబ్ మంచి భావంతో, సదుద్దేశంతో మనుషులకు మంచిగా ఉపయోగపడే సంస్థ. అది మరి అందరికీ ఉపయోగపడుతుంది కదా. సద్వినియోగం చేసుకోవటం సముచితం. ఆలోచించాను. అప్పుడు ఆ వైపు నడకలు ప్రారంభించాను. అర్థం చేసుకున్నాను. ఎందుకంటే నేను తప్పు చేశాను. నేను వాడిన కంటెంట్ కొన్ని అనాలోచనగా ఉంచి ఉన్నాను. కంటెంట్ పాలసీని విస్మరిస్తే స్కానింగ్ ఊరుకుంటుందా? పట్టేస్తుంది అది డేగ కన్ను. యూట్యూబ్ నన్ను ఆపేసింది. ఛానల్ ఉన్నది, మోనటైజేషన్ బ్లాక్ అయింది. గుడ్డులో మెల్ల, దేవుడా ఉన్నది కదా ఛానల్, సరే సరి చేసుకుందాంలే అని ఆలోచనలు చేశా. తప్పులు రాళ్ళై మారితే వాటినే మెట్లుగా చెక్కే చేతులే శిఖరం చేరుతాయి. నేను గ్రహించాను, తప్పును సరిచేసే శక్తి మన చేతుల్లోనే ఉందని భావించాను. డూప్లికేట్ వీడియోలను తొలగించాను. అత్యుత్సాహంతో ఉంచిన ఇతరుల వీడియోలను, ఆ క్లిప్పులను తొలగించాను. నా ముఖం, నా స్వరం, నా కలం రాసిన రచనలను మాటలుగా మాత్రమే పెట్టాను. గాలి దిశ మారినప్పుడు పడవ రెక్కలను సవరించుకోవడమే విజయం. నాకు ఈ మార్పు సులభం కాదు, కానీ నేను నిర్ణయం తీసుకున్నాను. ఇక మీదట నా వీడియోలన్నీ నా సొంతం కావాలి. క్రమం తప్పకుండా అప్లోడ్ చేస్తూ నిజమైన కంటెంట్తో ముందుకు సాగాను. అదిగో తొమ్మిది నెలలు రానే వచ్చాయి. మళ్ళీ అప్లై చేశా. అంతకుముందు అప్లై చేసినప్పుడు కొన్ని గంటల్లోనే మీ అప్లై రిజెక్ట్ అయింది, మళ్ళీ అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది, గమనించండి. సోది అనిపించింది అప్పుడు. ఈ మూడోసారి అప్లై చేసినప్పుడు ముప్పై రోజుల్లో ఆన్సర్ వస్తుంది. ప్రతిసారి వస్తుంది, కానీ కొన్ని గంటల్లోనే వచ్చింది. ఈసారి వారం అయ్యేటప్పటికి రాలేదు. ఎందుకు ఇంత టైం తీసుకుంటుంది, వస్తుందిలే అని ధైర్యమే వచ్చేసింది. ఒక ఉదయం మెయిల్ వచ్చింది, your channel is now monetized. ఆ మెయిల్ చూశాక మనసు భలే ఉల్లాసం అనిపించింది. అయితే ఆ విధంగా నడకలు వేశాను. ఆ పరిశీలన, ఆ పర్యవేక్షణ ఆమోదం పొందింది కనుక మొనటైజేషన్ లభించింది. వానలో తడిసిన నేలపై మొదటి సూర్యకిరణం పడినట్లుగా అనిపించింది. కష్టానికి కాసి పండిన పండు మధురంగా అనిపించింది. అవకాశం రాకపోవడం యాదృచ్ఛికం, రెండవసారి రాకపోవడం హెచ్చరిక, రాగానే గెలుచుకోవడం జీవగాథ. మోనటైజేషన్ పోయిందంటే అన్నీ అయిపోయిందని కాదు, అలా అనుకోవద్దు. మీ తప్పులను సరిచేసుకోండి, కొత్త కంటెంట్తో, సొంత కంటెంట్తో ముందుకు సాగండి. విజయానికి ద్వారం మళ్ళీ తెరుచుకుంటుంది. పైకెగిరే ప్రయాణం బలహీనుల భుజాలపై కాదు, సత్యం, ధర్మం, మానవత్వం వేసిన మెట్లపై ఉండాలి. ఆ మెట్లపై నిలవాలి. ఎందుకంటే ధర్మమే శాశ్వతం. ధర్మాన్ని కాపాడిన వాడినే ధర్మం కాపాడుతుంది. ఎవరు ఆపినా ఆగకండి. మోనటైజేషన్ తలుపు మూసుకుంటే మీ శ్రమతో, మీ మాటతో, మీ కంటెంట్తో ఆ తలుపు బద్దలు కొట్టండి. మూసుకుపోయిన ఆ తలుపు తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ తెరుచుకుంది. ఈ సాక్ష్యం నోట్ చేసుకోండి. అది మోనటైజేషన్ మాత్రమే కాదు, నా పట్టుదలకు, నా కృషికి, నా నమ్మకానికి గుర్తు. సరే, రియాలిటీలోకి వద్దామా? ఒక మాట ఎందుకండి, మెసేజ్ చేయండి. Okay, thank you, thank you viewing this channel. So video చూశారు కదా, అభినందనలు. మంచి మాటలను ఉపయోగించుకోగురు.